ప్రేమ కలిగి సత్యం చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదాము. లోకరక్షకుడైనటువంటి క్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు సమాజంలో ఉన్నటువంటి వార్తాపత్రికలు చదువుతున్న, సోషల్ మీడియాలో న్యూస్లు వింటున్న మనసు ఎందుకో బాధ కలుగుతుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆవేదనతోటి గత సంవత్సరాల్లో గతించినటువంటి కాలాల్లో జరిగినటువంటి సంఘటనలు మరొకసారి ప్రజల మధ్య జరగకూడదని, ముఖ్యంగా యవనస్తుల మధ్య జరగకూడదని చేసి ఆ దేవుడికి ప్రార్థిస్తున్నాను. అదేమిటి అంటే, చాలామంది యవనస్తులు ఈ నెలలలో మరి పరీక్ష ఫలితాలను చూసి అనుకున్నటువంటి ర్యాంక్ సాధించకపోవడం వల్ల, లేదంటే స్టేట్ ఫస్ట్ అని, లేదంటే మరి స్కూల్ ఫస్ట్ రాలేదని చేసి చాలామంది విద్యార్థులు అటు 10th class students కానివ్వండి, inter second year first year students కానివ్వండి, డిగ్రీ యూనివర్సిటీ విద్యార్థులు కానివ్వండి, వారు అనుకున్నటువంటి ఫలితాలు రాకపోవడం చేత మరి కలవరపడి మనస్తాపానికి గురిచెంది అటు స్కూల్ యాజమాన్యానికి చెప్పుకోలేక, ఇటు తల్లిదండ్రులకి చెప్పుకోలేక, వాళ్ళల్లో వాళ్ళు సతమతమైపోతూ ఏం చేయాలో తెలియలేనటువంటి పరిస్థితిలో మానసిక ఒత్తిడికి లోనై ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆత్మహత్య అనేటటువంటి పేరుతోటి ఈ లోకం విడిచి వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే ఉరిపోసుకుని చనిపోతున్నారు, మరి కొంతమంది అయితే పురుగుల మందు తాగి చనిపోతున్నారు, మరి కొంతమంది అయితే ఎత్తైన భవనాల నుంచి దూకి చనిపోతున్నారు, మరికొంతమంది అయితే ప్రియమైన దేవుని వాళ్ళారా రైల్వే ట్రాక్ల మధ్యకి వెళ్ళి ఆ రైలుకి ఎదురెళ్ళి ఢీకొని నుజ్జు నుజ్జు అయిపోయి చనిపోతున్నారండి. ఇవన్నీ కూడా కథనాల్లో న్యూస్ మీడియాలో వస్తున్నప్పుడు ఆ మనసు ఎందుకో ఆవేదన చెందుతుందండి. ఇలాంటి సంఘటనలు మరి ఒకసారి సమాజంలో జరగకుండా ఉండాలని, పిల్లల్ని కన్న తల్లిదండ్రులకి గుండెకోత కలక్కోకూడదని చేసి దేవుడిచ్చినటువంటి మాటల్ని సమాజానికి వెళ్ళాలనేటటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఈ మాటలు మీ మధ్యకి తీసుకువెళ్తున్నాను ప్రియమైన దేవుని వాళ్ళ. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటల్ని మరి అనేక మందికి పంపించాలని చేసి కోరుకుంటూ, మరి చాలామంది ఆత్మహత్య అనేటటువంటి పేరుతోటి మరి చనిపోతున్నారు కదా, అసలు ఆత్మని హత్య చేయగలుగుతారా? సమాజం పెట్టినటువంటి పేరు ఆత్మని హత్య చేయడం, ఆత్మని ఎవరైనా హత్య చేయగలుగుతారా అని ఆలోచిస్తే సమాజంలో ఒక స్లోగను వినిపిస్తూ ఉంటుందండి. ఆత్మను ఖడ్గము ఖండించను లేదు, నీరు తడపను లేదు, అగ్ని దహించను లేదు అనేటటువంటి స్లోగను మనం సమాజంలో వినగలుగుతాం. అంటే ఆత్మని ఏది చేయలేదు, ఏ ఒక్క వస్తువు కూడా ఆత్మని మరి నాశనం చేయలేదు అనేటటువంటి మాటలు మనం గమనించినట్లయితే, మరి అదే సమాజం ఒక మనిషి బలవన్మరణానికి గురైనప్పుడు, తనంతట తానే మరణం కోరి తెచ్చుకున్నప్పుడు ఆ యొక్క సంఘటన ఆత్మహత్య అనేటటువంటి పేరుతోటి ఎందుకు సంబోధిస్తున్నారు అంటే, అది వాస్తవానికి ఆత్మహత్య కాదండి, బలవన్మరణం. అంటే బలవంతంగా తన ప్రాణాన్ని తానే తీసేసుకోవడాన్నే సమాజం ఆత్మహత్య అంటుందండి. అసలు ఆత్మని హత్య చేయగలుగుతున్నారా ఎవరైనా అంటే, ఆత్మని ఎవరు కూడా హత్య చేయలేరు.
అని సమాజం అంటుంది. కానీ ఆత్మని కూడా కృంగదీసేసేటటువంటి ఒక పరిస్థితి మరి ఉంటుందండి. అది బైబిల్ చెప్పింది. బైబిల్ కేవలం మత పుస్తకం అని చేసి పక్కన పెట్టేశారు కానీ సమాజం, అది దేవుడిచ్చినటువంటి మానవాళికి కావలసినటువంటి మార్గదర్శకమైనటువంటి ఒక గ్రంథం అనేసి మనసు పెట్టి చదివినట్లయితే ప్రతి మనిషి జీవితం ఫలవంతంగా ఉంటుంది. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆత్మని ఎవరు ఏది చేయలేదు అన్నప్పుడు ఆత్మని కూడా నలిపేసేటటువంటి, కృంగదీసేసేటటువంటిది ఒకటి ఉన్నది సమాజంలో. అది కూడా మనుషుల మధ్య ఉన్నదనేటటువంటి సంగతి ఎవరికైనా తెలుసా? ఎస్ ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆత్మని కృంగదీసేసేటటువంటి ఒక పరిస్థితి సమాజంలో ఉంది. అది మనిషి హృదయంలోనే ఉంది. అదేంటో మనం ఆలోచన చేసినట్లయితే సామెతల గ్రంథము 15వ అధ్యాయము 20, సామెతల గ్రంథము 15వ అధ్యాయము 13వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నదండి. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖం వలన ఆత్మ నలిగిపోవును. చూసారండి, సంతోష హృదయము ముఖానికి తేటనిస్తుందట, మనోదుఖం వలన ఆత్మ నలిగిపోతుందటండి. అంటే ఈ సమాజం చెప్పినటువంటి శ్లోకం మనం కంచేపు పక్కన పెట్టేస్తే ఆత్మను ఖడ్గం ఏమీ చేయలేదట, నీరు తడపలేదట, అగ్ని కాల్చివేయలేదటండి. కానీ ఆత్మని నలిపేసి కృంగదీసి మరణంలోకి తీసుకెళ్ళిపోయేటటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితి మనిషి హృదయంలో ఉన్నటువంటి సంగతి ఎంతమందికి తెలుసండి? అదే మనోదుఖము. అసలు మనోదుఖం ఎందుకు వస్తుందండి ప్రతి మనిషికి? మనోదుఖం ఎందుకు వస్తుందండి? ఈ రోజునాడు సమాజంలో విద్యార్థులు కానివ్వండి, మరి పెళ్ళైనటువంటి భార్యాభర్తలు కానివ్వండి, మరి వ్యవసాయం చేసుకునేటటువంటి రైతన్నలు కానివ్వండి, ఇలా మనం ఆలోచన చేసినట్లయితే బిజినెస్ చేసేటటువంటి వ్యాపారవేత్తలు కానివ్వండి, సినీ హీరోలు కానివ్వండి, ఇలా మనం ఎంతోమందిని ఆలోచిస్తే వాళ్ళందరూ కూడా ఆత్మహత్యకి ఎందుకు బలైపోతున్నారని, ఆత్మహత్య చేసుకుని ఎందుకు ప్రాణం తీసుకుంటున్నారు, బలైపోతున్నారు? వాళ్ళని ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితికి వారిని ఎవరు నడిపించారు? ఎవరు నడిపించారంటే వారి హృదయమే వారిని ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించింది. ప్రియమైన దేవుని వాళ్ళారా, అవునండి, ప్రతి మనిషిలో కూడా ఒక లక్షణం ఉంటుంది, అది మనోదుఖం, మనోవిచారం. భక్తుడు అంటాడు కదా, మనోవిచారం కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను నీకు అనేటటువంటి పాటను మనం క్రైస్తవ సమాజంలో వినగలుగుతామండి. అంటే ప్రతి మనిషికి కూడా మనోవిచారం అనేటటువంటిది ఉండకూడదు, మహిమ తలంపులు ఉండాలండి. ఆ మహిమ తలంపులు ఎలా వస్తాయి మనం ముగింపులో మాట్లాడుకుందాం. కానీ మనోవిచారం ఎందుకు కూడదు అంటే, మనోవిచారం వల్ల ప్రతి మనిషి మరణం తీసుకునేటటువంటి పరిస్థితికి వెళ్ళిపోతాడండి. ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితికి వెళ్ళిపోతాడు. తమ కోరికలు తీరకపోవడం వల్ల ఆత్మహత్య చేసేసుకుంటారండి. ప్రేమించినటువంటి ప్రియురాలు దక్కలేదని చేసి కొంతమంది అయితే, ప్రియుడు దక్కలేదని మరికొంతమంది, వ్యవసాయ రంగంలో మరి తుఫాను వల్ల, వరదల వల్ల పంట నష్టం వచ్చిందని చేసి రైతన్నలు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇక చదువుకునేటటువంటి విద్యార్థులు అయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, చాలామంది ర్యాంకులు సాధించలేదని, స్కూల్ ఫస్ట్ రాలేదని, చివరికి ఈ యొక్క సబ్జెక్ట్లో పాస్ కాలేదనేటటువంటి ఆలోచనతోటి చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారండి. అంటే వారు అనుకున్నది జరగకపోతే ఏ మనిషి అయినా సరే ఆత్మహత్య చేసేసుకుంటాడు. ఒక వ్యాపారంలో కలిసి రాకపోయినా, ఒక సినీ రంగంలో అనుకునేటటువంటి సినిమాలు వారి పేరు మీద రిజిస్టర్ కాకపోయినా, ఛాన్సులు రాకపోయినా సరే ఆత్మహత్య చేసుకుంటారండి. మనం గతంలో ఎన్నో చూసినట్లయితే ఉదయ్ కిరణ్ అనేటటువంటి ఒక యవ్వన హీరో ఆత్మహత్య చేసుకున్నాడండి. వృద్ధుడైనటువంటి రంగనాథ్ గారు అనేటటువంటి ఒక తలమెరిసినటువంటి వ్యక్తి కూడా, జీవిత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కూడా ఆత్మహత్య చేసుకున్నాడండి. ఎందుకంటే వారు అనుకునేటటువంటివి జరగకపోవడం వల్ల. ఏమండి? అలాగే హిందీ హాలీవుడ్లో కూడా ఒక హీరో మరి సుశాంత్ కుమార్ సంథింగ్ ఒక మరి ధోనికి డూప్గా యాక్ట్ చేసినటువంటి ఒక హీరో కూడా చనిపోయినట్టుగా, ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్టుగా మనం వినగలుగుతాం న్యూస్లో. ఏమండి? ఇంకా మనం రీసెంట్గా ఆలోచన చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి అనేటటువంటి జిల్లాలో ఒక గర్ల్ హాస్టల్లో ప్రియమైన దేవుని వాళ్ళారా 10th class చదివేటటువంటి నిండా 16 సంవత్సరాలు లేనటువంటి ఇద్దరు యువతులు, ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారంటే నమ్మగలుగుతారా? వారి పేర్లు భవ్య, వైష్ణవి. భవ్య, వైష్ణవి అనేటటువంటి ఇద్దరు 10th class students అండి. అనుకోకుండా ఉరి పెట్టుకుని చనిపోయారండి. తర్వాత న్యూస్ మీడియా దాన్ని కవర్ చేయడానికి ఏయో చెప్పుకొచ్చారనుకోండి, కానీ ఆత్మహత్య చేసుకునే ఆ ఇద్దరు పిల్లలు కూడా చనిపోయారండి. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే తమిళనాడులో బిచ్చగాడు అనేటటువంటి మూవీ తీసినటువంటి హీరో విజయ్ ఆంటోనీ. ఆ విజయ్ ఆంటోనీ కండి ఒకే ఒక కుమార్తె అండి, ముద్దుల కుమార్తె, ఏకైక కుమార్తె, ఆమె పేరు మీరా. ఆ మీరా అనేటటువంటి ఆ యొక్క 10th class పూర్తయి ఇంటర్లోకి వెళ్ళిందండి. వెళ్ళినటువంటి తొలి నెలల్లోనే ఆమె ఉన్నటువంటి ఇంట్లోనే ఉరి పోసుకుని చనిపోయిందండి. ఏమండి? ఇలా ఎంతోమంది ప్రియమైన దేవుని వాళ్ళారా యవ్వనస్తులు ఉరి పోసుకుని చనిపోతుంటే ఆ తల్లిదండ్రుల యొక్క ఆవేదన ఎంత భయంకరంగా ఉంటుంది. ఆ గుండె కోత ఎంతమంది ఓదార్చినా సరే చల్లారలేనటువంటి బాధ ప్రియమైన దేవుని వాళ్ళారా. ఒకసారి ఆలోచించండి. పంటకు చేతికొచ్చినటువంటి పంట చేతికి అందకపోతే రైతన్నే మరి గుండెలు బాదుకొని ఆకాశం తట్టు కనులెత్తి ఏడుస్తాడండి రొమ్ము కొట్టుకుంటూ. చేతికొచ్చినటువంటి పంట చేతికి నోటికి అందలేదని చేసి. మరి ఈ రోజునాడు యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి యువతి యువకులు ఆత్మహత్య చేసుకుంటే ఒకసారి మీ తల్లిదండ్రుల యొక్క పరిస్థితి ఆలోచించండి.
మీరు దేవుడిచ్చినటువంటి గర్భఫలాలు, మీరు 100 సంవత్సరాల కలల పంట మీ తల్లిదండ్రులకి. అవునంటారా? కాదంటారా? యవ్వన ప్రాయంలోకి రాగానే ఇంకా వారు విశ్రాంతి తీసుకునేటటువంటి పరిస్థితి మీ తల్లిదండ్రులు. చేతికి అందొచ్చేటటువంటి పరిస్థితి మీ తల్లిదండ్రులకి మీరు. అలాంటి సమయంలో మీరందరూ కూడా కేవలం చదువులో ఫెయిల్ అయిపోయారని చేసి అనుకున్నటువంటి గోల్‌కి రీచ్ అవ్వలేదని చేసి ఎందుకు మీరు ఆత్మహత్య చేసుకుంటారు? జీవితం అంటే ఆత్మహత్య చేసుకోవడమేనా ఒక పరిష్కారం? ఈ సినిమా మీడియా కూడా చాలా తప్పుడు పాటలు వినిపిస్తుందండి. చస్తే ఏ గొడవ లేదనేటటువంటి పాటలు వినిపిస్తుంది. ప్రియమైన దేవుని వాళ్ళారా, బ్రతికుండగా సాధించలేని నీవు చనిపోతే ఏం సాధించగలుగుతావు? అసలు విషయం చెప్పమంటారా? బ్రతికున్నప్పుడు ఈ జీవితంలో చిన్న చిన్న సమస్యలు మీరు తట్టుకోకపోతే, చనిపోయిన తర్వాత వచ్చేటటువంటి అతి పెద్ద సమస్యను మీరు ఎలా ఎదుర్కోగలుగుతారు? ఎలా ఎదుర్కోగలుగుతారు? ఒకసారి ఆలోచించండి ప్రియమైన యవనస్తులారా, దేవుని బిడ్డలారా. ఆలోచిద్దాం. అసలు ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితికి మనిషి ఎందుకు వెళ్ళిపోతున్నాడంటే, వాడి హృదయంలో ఒక విచారం ఉంది. అదే మనోవిచారం. అదే మానసిక డాక్టర్లు అయితే, మానసిక మరి నిపుణులు అయితే ఏమంటారంటే, మనస్తాపానికి చెందాడని, డిప్రెషన్లోకి వెళ్ళిపోయారని చేసి ఏయో పేర్లు చెప్తారు. కానీ దానికి బైబిల్ ఇచ్చిన డిఫరెన్స్ ఏంటంటే మనోవిచారం. ఆ మనోవిచారం ఎందుకు వస్తుందంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, మనోవిచారం అనేటటువంటిది ఎందుకు వస్తుందంటే అనుకున్నది జరగకపోవడం వల్ల మనోవిచారం కలుగుతుందండి. అనుకున్నది జరగకపోవడం వల్ల మనోవిచారం జరుగుతుంది, కలుగుతుంది. ఆ కలిగినటువంటి ఆ విచారంలో నుండి తేరుకోకపోవడం వల్ల ఆ మనసు ఎక్కడికి వెళ్ళిపోతుందంటే, ఆ హృదయం ఎక్కడికి తీసుకువెళ్ళిపోతుందంటే, ఇంక ఈ జీవితంలో నీకు ఎవరు లేరు, ఈ భూమి మీద నీకు ఎవరు లేరు, ఈ బ్రతుకు నీకు వేస్ట్ అనేటటువంటి పదే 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 ఆ యొక్క విచారంలో ఉండిపోవడం వల్ల ప్రియమైన దేవుని వాళ్ళారా, మిమ్మల్ని ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితికి మీ మనసు తీసుకువెళ్ళిపోతుంది. అందుకు మీ బైబిల్లో కూడా ఎంతో చక్కగా రాయించాడండి. ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఇదే సామెతల గ్రంథము 13వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నదండి. కోరిక సఫలము కాకుండుట చేత హృదయం నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము అంటున్నాడండి. చూసారా ప్రియమైన దేవుని వాళ్ళరా, మనిషిని పుట్టించినటువంటి దేవుడికి మనిషి ఈ లోకంలో ఎలా జీవించాలో తెలుసు కాబట్టి ఇంతటి మంచి మంచి మాటలు రాయించాడండి. ఏమండి, నిజంగా ఒకసారి ఈ కళ్ళకు అద్దుకుని మన జీవితాల్లో అవలంబించినట్లయితే మన జీవితాల్ని బంగారు బాటగా తీర్చిదిద్దేటటువంటి మాటలు ప్రియమైన దేవుని వల్లరా, దేవుని మాటలు, బైబిల్ మాటలు. చూడండి, 13వ అధ్యాయము 12వ వచనం సామెతలు, కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చుకుంటుంది. ఏమంటే ప్రతి మనిషి హృదయం కూడా నొచ్చుకోవడానికి గల కారణం ఏంటంటే కోరిక సఫలం కాకపోవడం వల్లే అండి. ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు, ఆ అమ్మాయి తనకి భార్యగా దక్కకపోవడం వల్ల, కోరిక సఫలం కాకపోవడం వల్ల ఆత్మహత్య చేసుకుంటున్నాడు.
ప్రతి యవనస్తులు, యవన స్త్రీలు, యవన పురుషులు వారు చదువుకునేటటువంటి చదువులో, వారి ఉద్యోగాల్లో ఒక గోల్ అనేటటువంటిది మనసులో పెట్టుకుంటారు. ఆ గోల్కి రీచ్ కాకపోవడం వల్ల హృదయం నొచ్చుకుని ఆత్మహత్య చేసుకుంటున్నారండి. అదే కోరిక సఫలమైతే చూడండి, అక్కడ మళ్ళీ కింద అంటున్నాడు కదా, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. అంటే మనోవాంఛ, మనసు ఏదైతే వాంఛించిందో, కోరిక కలిగి ఉన్నదో అది సిద్ధించినప్పుడు జీవవృక్షము. మనిషి మొహం తేటగా ఉంటుంది, చాలా హుషారుగా ఉంటాడు, ఇంకా ఏదో సాధించాలనేటటువంటి తపన వారిలో కలుగుతూ ఉంటుందండి. వాస్తవానికి ఎప్పుడు ఫెయిల్ అయిపోయామో అప్పుడే మనం గెలవాలనేటటువంటి కసిని మనిషి పెంచుకోవాలి తప్ప కానీ ఫెయిల్ అయిపోయినంత మాత్రాన ఇంక జీవితమే లేదని చేసి ఆత్మహత్య చేసుకోవడం అన్యాయం ప్రియమైన దేవుని వల్లరా. అది దేవుడు ఇష్టపడలేనటువంటి కార్యం. దేవుడు పాపాన్ని ఎలాగైతే సహించడో ఆత్మహత్య చేసుకోవడం, బలవంత మరణాన్ని కూడా ఆయన ఇష్టపడలేనటువంటి కార్యం అండి. ఎందుకంటే మనం అనుకుంటే పుట్టిన వారం కాదండి, మన తల్లిదండ్రులు అనుకుంటే ఈ లోకానికి వచ్చిన వారం కాదండి. దేవుడు 9 నెలలు తల్లి గర్భంలో పిండముగా ఉండగానే మన కణాలు రూపింపక మునిపే ఆయన కళ్ళతోటి చూస్తూ ఆయన హస్తములతోటి మన ప్రతి నిర్మాణాన్ని ఆయన స్వయంగా తన హస్తాలతో తయారు చేస్తున్నటువంటి సమయంలో ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆయనకంటూ భూమి మీద ఒక సంకల్పం ఉంది. ఎందుకంటే శరీరంలో ప్రతి అవయవము ఆయన చిత్తం చొప్పున చేయబడి ఉన్నవండి. ఈ భూమి మీద ప్రతి వస్తువు ఆయన చిత్తం చొప్పున చేయబడి ఉన్నవి. మన దేహంలో ప్రతి అవయవము కూడా ఆయన చిత్తం చొప్పున చేయబడి ఉన్నవి. అంటే ఆయన చిత్తం నెరవేర్చడానికి ఈ భూమి మీదకి వచ్చామండి. తల్లిదండ్రులు అనుకుంటే పుట్టిన వారం కాదు, మనం కావాలని భూమి మీదకి వచ్చిన వారం కాదండి. మన ఈ భూమి మీద పుట్టడానికి మన ప్రమేయం ఏదీ లేదన్నప్పుడు మనం ఈ లోకం నుండి వెళ్ళిపోవడానికి బలవంత మరణం ఎందుకు ఆలోచిస్తున్నారండి? అది తప్పు ప్రియమైన దేవుని వాళ్ళారా. కోరిక సఫలము కాకుండా చేత హృదయం నొచ్చుకుంటుందటండి. ఇలా నొచ్చుకున్నటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే బైబిల్లో ఒక వ్యక్తి ఉంటాడండి, అతను అహీతోపెలు. దావీదు కుమారుడు దగ్గర ఒక సలహాదారుడుగా ఉన్నటువంటి, లేదంటే ఒక స్నేహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ అహీతోపెలు అండి. అహీతోపెలు అనేటటువంటి వ్యక్తి ఏం చేశాడంటే, అతను అనుకున్నది జరగకపోవడం వల్ల, అతను ఇచ్చినటువంటి సలహా అబ్షాలోము జరిపించకపోవడం వల్ల అతను హృదయం నొచ్చుకున్నాడండి. గాడిద గంత కట్టాడు, ఇంటికి పోయాడు, ఇల్లు చక్కబెట్టుకున్నాడు, పోయి ఊరు పెట్టుకుని చనిపోయాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆ వచనాన్ని మీరు ఆలోచన చేసినట్లయితే చూడండి, రెండో సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము, రెండో సమూయేలు గ్రంథము 17వ అధ్యాయంలో ఆ సందర్భం రాయబడి ఉంటుందండి. 23వ వచనం. ప్రియమైన దేవుని వాళ్ళారా, రెండో సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 23వ వచనం. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవడం చూచి గాడిదకు గంతకట్టి ఎక్కి తన ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉరిపోసుకుని చనిపోయెను. జనులు అతని తండ్రి సమాధి యందు అతన్ని పాతిపెట్టిరి. ఈ అహీతోపెలు అనేటటువంటి వ్యక్తి దావీదు గారి మీద దావీదు కుమారుడే అబ్షాలోము తిరగబడుతున్నటువంటి సమయంలో ఒక ప్లాన్ ఇస్తాడండి. మీ తండ్రి గారిని పట్టుకోవాలంటే, మీ తండ్రి గారిని చంపాలంటే ఈ విధంగా చేయండి అనేటటువంటి ఆలోచన చెప్పినప్పుడు అండి, ఈ అహీతోపెలు చెప్పినటువంటి ఆలోచన ఆ అబ్షాలోము జరిపించడండి, లేదంటే జరగదు ప్రియమైన దేవుని వాళ్ళారా. అలా జరగకపోయేసరికండి ఇతను అనుకున్నటువంటి కోరిక సఫలం కాకపోవడం వల్ల మనోదుఖం పెట్టుకున్నాడు, మనోవిచారం పెట్టుకున్నాడండి. తన ఆత్మని నలిపేసుకున్నాడు, కృంగదీసుకున్నాడు, పోయి ఉరి పెట్టుకున్నాడండి. సేమ్ ఈరోజు యవనస్తులు చేస్తున్నటువంటి పని, ఆ రోజు అహీతోపెలు చేసినటువంటి పని కూడా ఒకటే ప్రియమైన దేవుని వాళ్ళారా. పోయి ఉరి పెట్టుకున్నాడు, పోయి ఉరి పెట్టుకున్నాడు, చనిపోయాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. తాను చెప్పిన ఆలోచన జరగకపోవడం చేత, తాను చెప్పిన ఆలోచన జరగకపోవడం చేత పోయి ఉరి పెట్టుకున్నాడని రాయబడి ఉన్నది. సామెతల గ్రంథం 13వ అధ్యాయంలో కూడా మనం ఆలోచన చేసినట్లయితే, ఇందాక మనం చదువుకున్నటువంటి వచనంలో కోరిక చొప్పున జరగకపోవడం చేత హృదయం నొచ్చుకుంటుంది అని చేసి మాట మనం చదువుకున్నాం. ఏమండి, అనుకున్నటువంటి కోరిక జరగకపోవడం వల్ల హృదయం నొచ్చుకుంటుంది, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము అంటున్నాడు ప్రియమైన దేవుని వల్ల. అంటే ఈ రోజునాడు యవనస్తులు అనుకున్నది జరగకపోవడే చనిపోవడమేనా? సావే సమస్యకు పరిష్కారమా? కాదు ప్రియమైన దేవుని వల్ల, సావు సమస్యకు పరిష్కారం కాదండి. మనం అనుకుంటే ఈ భూమి మీదకి వచ్చిన వారం కాదు కాబట్టే దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు కాబట్టి మనం ఆయన మాటలను వినాలండి. ఆయన మాటలు వినాలి. ఎక్కడ పడ్డామో అక్కడే మనం తిరిగి లేవాలి ప్రియమైన దేవుని వాళ్ళరా. అదే సామెతల గ్రంథంలో మరొక మాట ఏముంటుందో తెలుసా? శ్రమ దినమున కృంగినవాడు చేతకానివాడు అని రాయబడి ఉన్నది. ఈ రోజు నాడు మీరు అనుకున్నటువంటి చదువుల్లో ఫెయిల్ అయిపోవడం వల్ల మీరు చేతకాని వాళ్ళ? చేతకాని వారే పోయి ఉరి పెట్టుకుంటారండి. ఏమండి, చేతకాని వాడే పోయి ఉరి పెట్టుకుంటాడు. కానీ మీరందరూ కూడా చేత అయినవారు, అనుకుంటే మీరు ఏదైనా సాధించగలిగినటువంటి వారు. కానీ మీ మనసు అందుకు సిద్ధపరచుకోవాలండి. వాస్తవం చెప్పమంటారా, బైబిల్ గ్రంథంలో భక్తులు అనేటటువంటి వారు కూడా వారి జీవితంలో ఒకానొక సందర్భంలో వారి బలవంతంగా మరణించాలనేసి బలవత్ మరణానికి కూడా పాల్పడినటువంటి భక్తులు ఉన్నారండి. కానీ వారు చివరి క్షణం దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేసినటువంటి వారు ఉన్నారండి. ఈ భక్తులు అనేటటువంటి వారు అందరూ కూడా చనిపోదాం, వారంతటి వారు బలవన్మరణానికి పాల్పడదాం, తనంతట తానే ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నం చేసిన చివరాఖరికి తిరిగి వెనక్కి ఎందుకు వచ్చేసారంటే వారి హృదయంలో దేవుని వాక్యం ఉంది. వారి హృదయంలో దేవుని వాక్యం ఉండడం బట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, భక్తులు అనేటటువంటి వారు ఈరోజు చరిత్రలో మనం చదివి వారి జీవితాలు చదివి అనేక మందికి చెప్పగలిగేటటువంటి విధంగా ఉన్నారంటే అలాంటి వారి హృదయాల్లో దేవుని వాక్యం ఉండడం బట్టే సావును కూడా జయించి మృత్యును కూడా జయించి ప్రభువుని నమ్మి ప్రియమైన దేవుని వాళ్ళారా పరదేశంలో నెమ్మది పొందుతున్నారంటే నమ్మగలుగుతారా ఏమండి? కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రతి యవనస్తుడు కూడా బైబిల్ ఎన్నో మాటలు ఉన్నాయండి. మీకు ఆదరణ కలిగించేటటువంటి ఒక మాట మీకు వినిపించి నేను ముగిస్తా అండి. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము భక్తుడైనటువంటి దావీదు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతోటి రాయిస్తున్నటువంటి వచనాలు ఒకసారి ఆలోచిద్దాం. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని వల్ల యవనస్తుల గురించి రాయబడినటువంటి మాట. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యం బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. ఏమండి, యవనస్తులు దేని చేత తమ నడతలను శుద్ధిపరచుకుందురు అంటే ఈ రోజునాడు ప్రతి యవనస్తుడు నడవట్లేదా? పుట్టినందు మొదలుకొని ఇప్పటి వరకు నడుస్తున్నారు కదండి. అంటే ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నడక తల్లిదండ్రులు నేర్పిస్తారు, మనంతటి మనం నేర్చుకుంటాం, వయసు వచ్చే కొలది నేర్చుకుంటాం అండి, నడుస్తాం, పరిగెడతాం. కానీ నడత అనేటటువంటిది మనం నేర్చుకుంటూ వచ్చేది కాదండి. మనం నేర్చుకుంటూ వచ్చేది కాదు, ప్రభు నేర్పిస్తే వచ్చేది, ప్రభు మాటలను బట్టి వచ్చేది. అలాంటి నడత ఈరోజు సమాజంలో లేకపోవడం చేతనే చాలామంది యవనస్తులు తప్పుడు నడతల్లోకి వెళ్ళిపోతున్నారండి. వ్యభిచారంలోకి వెళ్ళిపోతున్నారు, డ్రగ్స్ అలవాటు చేసుకుని వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు, చదువులో ఫెయిల్ అయిపోయారని చేసి ఆత్మహత్య చేసుకుంటున్నారండి. తనకు దక్కని అమ్మాయి మరొకరికి దక్కకూడదని చేసి అమ్మాయిని చంపేసే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. ఈ రోజు నాడు యువతను చూసినట్లయితే ఎన్ని విధాలుగా పాడవాలో అన్ని విధాలు కూడా పాడైపోతున్నారండి. ఎందుకంటే వారి నడతలు సరైనటువంటి విధంగా లేవు. నడతలు మీన్స్ నడతలు అనగానే వారి నిర్ణయాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, వారు తీసుకునేటటువంటి నిర్ణయాలు సక్రమంగా లేకపోవడం వల్ల ఈరోజు యువత అన్యాయంగా బలైపోతుందండి. ఆ నడత తల్లిదండ్రులు నేర్పిస్తున్నారంటే వారు నేర్పించట్లేదు. సమాజం నేర్పిస్తుందా అంటే సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పించింది, కానీ ఈ బ్రతుకు ఎందుకనేది నేర్పించలేదు ఈ యొక్క చదువులు. కాబట్టి ఈ రోజునాడు యువత అన్యాయంగా బలైపోతున్నారు, తప్పుడు వ్యసనాలకి లోనయ్యి వారి అంతటి వారే నాశనంలోకి వెళ్ళిపోతున్నారండి. కానీ ఇక్కడ ప్రభువాక్యం చెప్తున్నది, యవనస్తులు దేని చేత తమ నడతలను శుద్ధిపరచుకుందరు, సరైనటువంటి మార్గంలో పెట్టుకుందరు అంటే దేవుని మాటను బట్టే కదా, ఆ మాటలు హృదయంలో ఉండడం బట్టే కదా. దేవుని మాటలు హృదయంలో ఉండాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆ మాటల్లో మన పాదాలకు దీపాలుగా ఉండి మార్గం చూపించేటటువంటి మార్గదర్శిగా ఉంటుంది ప్రియమైన దేవుని వాళ్ళారా, మార్గదర్శిగా ఉంటుందండి. అందుకే మీ ప్రియమైన దేవుని వల్ల ప్రతి యవనస్తులు కూడా లోక చదువులో, లోకంలో మనం బ్రతకాలి కాబట్టి, ఒక ఉద్యోగం చేయాలి కాబట్టి లోక చదువులు అభ్యసించండి, తప్పులేదు. కానీ వాటంతటికన్నా ముందు మహోన్నతుని విద్యను కూడా అభ్యసించాలి. దేవుని మాటలు వినాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనిషి జీవితం కోసం రాయించినటువంటి ప్రతి మాటను కూడా మనం విని అవి వాటి ప్రకారంగా మనం జీవించాలండి. బాల్యం గురించి రాయబడి ఉన్నది, యవనప్రాయం గురించి రాయబడి ఉన్నది, వృద్ధాప్యం గురించి రాయబడి ఉన్నది, భార్యాభర్తల గురించి రాయబడి ఉన్నది.
ప్రతి ఒక్కరి గురించి కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది ప్రియమైన దేవుని వాళ్ళారా. రాజుల గురించి రాయబడి ఉన్నది, అధికారుల గురించి రాయబడి ఉన్నది, సమాజంలో మనం ఎలా బ్రతకాలో రాయబడి ఉన్నది. చివరికి ఈ మరణము, ఈ బ్రతుకు ముగించుకొని మనం దేవుడున్న లోకానికి ఎలా వెళ్ళాలన్నది కూడా బైబిల్లో రాయబడి ఉన్నదండి. ఇన్ని మాటలు మన హృదయంలో లేకపోవడం చేతే మన మార్గం, మన నడతలు తప్పుడు దారిన పడుతున్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, యవనస్తులారా, మీ మార్గం సరైనటువంటిదిగా ఉంటేనే మీ భవిష్యత్తుకి మంచిదిగా ఉంటుందండి. లేదంటే మీ యొక్క మార్గం సరైనది కాకపోతే అది నాశనంలోనికి కానీ నిత్య జీవానికి మాత్రం నడిపించదండి. దేవుని మాటలు మీరు విన్నట్లయితే, దేవుడి మాటల ప్రకారంగా, ఆ నడతల ప్రకారంగా, ఆ నిర్ణయాల ప్రకారంగా మీరు నడుచుకున్నట్లయితే మీ జీవితం ఫలవంతంగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఫెయిల్ అయినందుకు తల్లిదండ్రులు పడ్డటువంటి శ్రమ వృధా అయిపోయినందుకు ఒక మాట అంటారు, లేదంటే కొంచెం కొడతారు, భరించండి. ఎందుకంటే వారు మనల్ని కని పెంచి ఇంతటి వారిని చేశారు కదా. తిట్టే హక్కు ఉంటుంది, కొట్టే హక్కు ఉంటుంది వారికి. అది ధర్మం అంటున్నాడు బైబిల్. దేవుని మాటలు అవి ధర్మమే అంటున్నదండి. వింటారా ఆ మాట కూడా చూడండి. తల్లిదండ్రులని మనం ఏమేమి గౌరవించాలనేది రాయబడి ఉన్నది. ఒకసారి ఆలోచిస్తే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనంలో పిల్లలకి చెప్తున్నాడండి, యవనస్తులకు చెప్తున్నాడు, పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మమే. మన తల్లిదండ్రులు మనం కొట్టిన అనడానికే వారికి హక్కు ఉన్నది, ఒక మాట అన్నా వారికి హక్కు ఉన్నదండి. ఎందుకంటే మనల్ని కన్ని పెంచారు కాబట్టి అవసరమైతే కొడతారు, తిడతారు. మళ్ళీ మనల్ని పెంచి పోషించేది వాళ్ళే కదా, మన దగ్గర తీసుకుని ఆ అత్తుకునేది వారే కదా. అమ్మ తిట్టిందనో నాన్న కొట్టాడనో పోయి ఉరిపెట్టుకోవడం వల్ల మీ జీవితం అన్యాయం అయిపోతుంది ప్రియమైన దేవుని వల్ల. తర్వాత మీ తల్లిదండ్రులకి, మీరు బ్రతికుండగా మీరు మీ తల్లిదండ్రులకి ఏమీ ఇవ్వలేకపోయారు. చనిపోయిన తర్వాత కూడా వారి గుండెని మీరు పగలగొట్టి వెళ్ళిపోతున్నారండి. గుండె కోత మిగిల్చి వెళ్ళిపోతున్నారు ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా ఆలోచించండి. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. మీకు మేలు కలుగునట్లు మీ తండ్రిని మీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీ భూమి మీద దీర్ఘాయుష్మంతుడివైయుందువు. ఇది వాగ్దానంతో కూడినటువంటి ఆజ్ఞల్లో మొదటిది అంటున్నాడండి. మన తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, మన తల్లిదండ్రుల్ని గౌరవించాలి, మన తల్లిదండ్రుల్ని సన్మానించాలి. సన్మానించడం అంటే వారికి ఏదో సాలువ కప్పి సన్మానించడం కాదండి, వారి మాట వినడమే సన్మానించడం, వారి మాటకి గౌరవం ఇవ్వడమే వారిని సన్మానించడం ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి మీ తల్లిదండ్రులు సన్మానించండి. ఈ సంవత్సరం ఫెయిల్ అయిపోయినందుకు ఎందుకు ఫెయిల్ అయిపోయినో ఆలోచించండి. ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోయారో ఆలోచించండి. ఆ సబ్జెక్ట్లో మరొక సంవత్సరం వచ్చేసరికి పాస్ అవ్వడానికి కష్టపడండి.
ఫ్రెండ్స్ని, ఆటల్ని, సినిమాల్ని, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా అవాయిడ్ చేయండి. మీ చదువుకి అడ్డొచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో ప్రతి దాన్ని కూడా మీరు పక్కకు పెట్టండి. అప్పుడు మీరు అనుకున్నటువంటి గోల్కి రీచ్ అవ్వగలుగుతారు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, తల్లిదండ్రుల్ని మీరు గౌరవించండి. అప్పుడు మీరు భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా జీవిస్తారు. అన్యాయంగా ఆత్మహత్య పేరుతోటి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళరు ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి ఆలోచించండి. అలాగే తల్లిదండ్రులు కూడా చెప్తున్నటువంటి దేవుడి మాట వినండి. తల్లిదండ్రులారా, మీ పిల్లలు ఫెయిల్ అయిపోయినందుకు వారిని అవమానించకండి, అగౌరవపరచకండి, 10 మందిలో వారిని నిందించకండి. వారిని ప్రేమించి ఇలాంటి సమయంలో వారి భుజం తట్టి వారికి సపోర్ట్గా నిలవండి. ఓకేనా అన్న, ఈ సంవత్సరం ఫెయిల్ అయిపోతే ఫెయిల్ అయిపోయావు, వచ్చే సంవత్సరానికి కష్టపడి చదువు, నీకు ఏది కావాలో అది మేము ఏర్పాటు చేస్తాం, అరేంజ్ చేస్తాం. మా యొక్క ఓపిక కొలిది, మా తహత్ కొలిది మేము నీకు అవన్నీ కూడా సమకూరుస్తాం. కాబట్టి నువ్వు చక్కగా చదువుకో, నేను మీకున్నాం, అమ్మగా నాన్నగా మీకు మేము ఉన్నాం అని చేసి ఒక భరోసా ఇచ్చినట్లయితే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారండి. అలాంటి భరోసా తల్లిదండ్రుల నుంచి లేకపోవడం వల్లే వాళ్ళు ఎవరికీ చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో మానసిక రుగ్మతకు లోనయ్యి ఆత్మహత్య చేసుకున్నారండి. కోరిక సఫలం అయితే వారు జీవవృక్షంగా ఉంటారండి. కోరిక సఫలం కాకపోతే మనో దుఃఖంతో ఆత్మని నలిపేసుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారండి. కాబట్టి తల్లిదండ్రులారా, ఏమని చెప్తున్నాడో చూసినట్లయితే అదే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం నుండి మనం చూసినట్లయితే, తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షణలోను బోధలోను వారిని పెంచండి. ప్రభు యొక్క శిక్షణలోను బోధలోని వారిని పెంచేటటువంటి విధంగా తల్లిదండ్రులు ఉన్నట్లయితే ఏ ఒక్క యవనస్తుడు కూడా ఆత్మహత్య పేరుతోటి అన్యాయంగా ఈ లోకం నుండి వెళ్ళిపోడండి. దేవుడు అనుకున్నటువంటి కలల్ని ఫలింపజేసి వారి కన్న కలల్ని మరి గుర్తెరిగి ఈ భూమి మీద జీవించేటటువంటి వారు ఉంటారు. అలాగే భూమి మీద మీకు మహిమకరంగా ఉంటారు, పరలోకమందు ఉన్నటువంటి దేవుడికి కూడా మహిమకరంగా వారి భూమి మీద జీవిస్తారండి. అలా ఉండాలని కోరుకుంటూ ఇప్పటి వరకు ఎన్నో సావుల్ని, ఎన్నో ఆత్మహత్యలు మనం సోషల్ మీడియాలో, న్యూస్ మీడియాలో విన్నాం. కానీ ఇకపైన మన బిడ్డల యొక్క సావు వార్తలు మనం వినేటటువంటి వారుగా ఉండకూడదు, మనం చదివేటటువంటి వారుగా ఉండకూడదు. మన బిడ్డలే కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి ఏ ఒక్క బిడ్డ కూడా అన్యాయంగా చనిపోయేటటువంటి వార్తలు మనం వినకూడదు. అలా ఉండాలని చేసి మన ప్రభువుని ప్రార్థిస్తాం. అలాగే మీ బాధ్యతగా మీ పిల్లల్ని మరి మీ పిల్లల్ని ప్రేమించండి, వారికి ఒక భరోసాగా ఉండండి. ఫెయిల్ అయిపోయినటువంటి ఈ తరుణంలో మేము మీకున్నాం అనేటటువంటి ఒక నమ్మకాన్ని వారు కలిగించండి. ప్రభు యొక్క బోధలోను ప్రభు యొక్క శిక్షణలోను వారిని పెంచండి. అలా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైనటువంటి గొప్ప దేవ, మీ అపారమైనటువంటి మీ ఉన్నతమైనటువంటి ప్రేమను బట్టి వందనములు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవునాయన, గతించిన కాలము తండ్రి మేము ఎన్నో తండ్రి ఆత్మహత్యలు మేము విని ఉన్నాం, చూసి ఉన్నాం.
నాయనా మరి యవనస్తులు తండ్రి వారి జీవితాలని అర్ధాంతరంగా కోల్పోతున్నారు. అనుకున్నటువంటి కార్యక్రమం, అనుకున్నటువంటి గోల్కి రీచ్ అవ్వలేదని చేసి, చదువుల్లో పాస్ అవ్వలేదని, ఉద్యోగం రాలేదని, ప్రేమించిన అమ్మాయి దక్కలేదని చేసి తండ్రి ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్నారు. అలాంటి వార్తలు వింటున్న తండ్రి, విన్నటువంటి మాకే గుండె కోతకుంటుంటే నాయన వారిని కన్న తల్లిదండ్రులుగా వారు ఇంకెంత బాధపడతారో ఒకసారి నాయన మరి అలాంటి వారి యొక్క జీవితాలను మీరు మరి చూస్తున్నారు. అలాంటి కుటుంబాలకి మీ యొక్క ఆదరణ, ఓదార్పు, మీ యొక్క కృపావాక్యం వారి పట్ల ఉండులాగిన సహాయం దయచేయండి. ఏ యొక్క యవనస్తుడు, ఏ యొక్క యవనస్తురాలు నైనా ఆత్మహత్య పేరుతో చనిపోకుండా తండ్రి నిత్యము మీ యొక్క బోధలోను మీ యొక్క శిక్షణలోను వారి హృదయంలో మీ మాటలు ఉండులాగన సహాయం దయచేయండి. వారి చదువులకి అడ్డంకమైనటువంటి ప్రతి ఒక్క సాతాను సంబంధమైనటువంటి ఆలోచనలు పక్కన పెట్టి వారు అనుకున్నటువంటి చదువుల్లో రాణించడానికి, మీ మాటలు నేర్చుకుని మీకోసం భూమి మీద బ్రతకడానికి సహాయం దయచేయమని లోకరక్షకుడు మీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.